నమస్కారం. మనం ఇవాళ అన్ని రకాల కొవ్వు పదార్థాలు మన శరీరంలో ఎక్కడెక్కడైతే కొవ్వు పేరుకుందో, అలాగే కొలెస్ట్రాల్ రక్తంలో బాగా ఉంది, ఇట్లాంటి సమస్యలు, అలాగే లంగ్స్కి సంబంధించిన ఇన్ఫెక్షన్లు, శరీరంలో సంబంధించిన ఇన్ఫెక్షన్లు, ఇవన్నీ పోవడానికి ఒక చిన్న యోగం మీకు చెప్తాను. ఈ యోగం ఎలా చేసుకోవాలో మీరు క్లియర్గా చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు పాలు, ఆ పాలతో పాటు కొంచెం పసుపు కావాలి, అలాగే మిరియాలు కావాలి, దీంతోపాటు వెల్లుల్లి కావాలి. ఈ నాలుగు పదార్థాలతో మనం ఏం చేసుకోవచ్చు అనేది నేను మీకు చూపిస్తాను. ఎన్ని రకాలుగా పనికొస్తుంది అనేది మీకు చూపిస్తాను. ఇందులో ఒక కప్పు పాలు పోసుకోండి.
తక్కువ పెట్టండి సార్, చాలా ఎక్కువ పెట్టారు.
పాలు పెట్టేసి ఈ పాలల్లో మీరు చూడండి, గార్లిక్ ఆనియన్, ఇది number one antibiotic in the world. ప్రపంచంలో అత్యుత్తమమైన యాంటీబయాటిక్ ఏది ఉందంటే వెల్లుల్లిపాయ. ఇది మన వంటింట్లోనే ఉంటుంది. ఈ వెల్లుల్లిపాయలు దంచొద్దండి. దంచితే దీనిలో ఉండే ఎలిసిన్ అనే ఎంజైమ్ ఆవిరైపోతుంది. కొలెస్ట్రాల్ తగ్గించడంలో అది బాగా పనిచేస్తుంది. కాబట్టి వెల్లుల్లిని దంచకుండా తోలు తీసి ఒక నాలుగు రెబ్బలు వేసుకోండి పాలల్లో. ఇది కాసేపు మరగనివ్వాలి, వెల్లుల్లిపాయలు ఉడకనివ్వాలి. ఉడికినప్పుడు ఉడుకుతుండగానే జస్ట్ ఒక కప్పుకి ఇంత చాలు పసుపు, ముత్యం అంత పసుపు అంటారు కదా, అట్లా కొంచెం పసుపు వేసుకోండి. అలాగే మిరియాలు, ఈ మిరియాలు పొడి కొట్టుకొని జస్ట్ ఇంత ఇంత మిరియాలు పొడి వేసేసేయండి. ఇవి కాగాలి, మనకి బాగా కరగనివ్వండి, కాగనివ్వండి. మన కొలెస్ట్రాల్ కరగడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే లంగ్స్లో ఇన్ఫెక్షన్స్, ప్లమ్ ఉన్నా కానివ్వండి, నెమ్ము న్యూమోనియా ఉన్నా కానివ్వండి, టీబీ ఉన్నా కానివ్వండి, ఇలాంటి జబ్బులు ఉన్నా కూడా కొలెస్ట్రాల్తో పాటుగా ఇలాంటి జబ్బుల నుంచి కూడా మనకి రిలీఫ్ వస్తుంది. వాడుతుండే కొద్దీ జబ్బులు కూడా తగ్గుతాయి. అలాగే శరీరంలో వాతం పేరుకుపోయి చాలా సమస్యలు వస్తాయి. ఒళ్ళు నొప్పులు రావడము, నరాలు పట్టేసినట్టు ఉండటము, ఈ వాతం వల్ల చాలా సమస్యలు వస్తాయి. ఈ వాతం క్లియర్ అయిపోవాలి అంటే నేను చెప్పిన ఈ వెల్లుల్లి పాలు యోగము చాలా బాగా పనిచేస్తుంది. అలాగే కొలెస్ట్రాల్ కరుగుతుంది. మెయిన్ కొలెస్ట్రాల్ రక్తంలో తిరుగుతున్న ఈ మైనంలాగా తిరిగే కొలెస్ట్రాల్ని బాగా కరిగిస్తుంది. ఎప్పుడైతే రక్తంలో కొలెస్ట్రాల్ తగ్గిపోతుందో ఆటోమేటిక్గా షుగర్ కూడా కంట్రోల్లోకి వస్తుందండి. షుగర్ అనేది మేదో రోగం అంటాం, అంటే కొవ్వు వల్ల వచ్చేది. ఈ కొలెస్ట్రాల్ కరిగిపోవడం వల్ల షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. అలాగే గుండెలో కానివ్వండి, ఇంకా శరీరంలో ఎక్కడైనా నరాల్లో బ్లాక్ అయితే పక్షవాతం రావడం, గుండెలో జబ్బు రావడము, హార్ట్ అటాక్లు రావడం, బ్లాకేజెస్ రావడం, ఇలాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఇవి కూడా తగ్గాలంటే ఈ వెల్లుల్లి పాలు తాగుతూ ఉంటే కొలెస్ట్రాల్ కరిగిపోయి రక్తంలో ఎటువంటి గడ్డలు కానివ్వండి మీ రక్తంలో పేరుకోకుండా చూస్తుంది. కాబట్టి రక్తంలో ఉన్న ఏ గడ్డలైనా కానివ్వండి, అతుక్కుపోతున్న ప్లేట్లెట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా క్లియర్ అయిపోయి నార్మల్గా ఉంటాయి అన్నమాట. కొలెస్ట్రాల్ అనేది తయారు కాకుండా ఉంటుంది. దీన్ని మనం వైద్యపరంగా ఇంత చాలా బాగా ఉపయోగం ఉంటుంది కాబట్టి ఈ విధంగా యూజ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పాలు కాగినాయి కాగినాయి అలాగే వెల్లుల్లిపాయలు కూడా కాగినాయి. దీన్ని మనం ఏం చేయాలంటే పరగడుపునే, ఉదయం లేవంగానే పరగడుపునే ఈ పాలు తీసుకొని ఈ పాలల్లో ఉన్న నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. ఒక మనిషికి ఒక పూటకి నాలుగు రెబ్బలు చాలు. ఈ రెబ్బలు ఇలా ఉడుకుతాయి చూడండి. ఇప్పుడు ఇది ఈ పాలని విడిగా ఇట్లాగా ఫిల్టర్ చేసుకోండి. కింద వేరే గిన్నెలోకి, గ్లాసులోకి మార్చుకోండి. మార్చుకుంటే మీకు అడుగున ఈ రెబ్బలు ఉంటాయి, కాగబెట్టిన వెల్లుల్లి రెబ్బలు. ఈ రెబ్బలు తీసుకోండి. ఈ రెబ్బలు ఇట్లా తీసుకొని ఇవి తినేసేసేయండి. తింటే చాలా బాగుంటుంది. ఇది టేస్ట్ కూడా కొద్దిగా కావాలంటే షుగర్ లేని వాళ్ళు బెల్లం కలుపుకోవచ్చు కొద్దిగా, లేదనుకుంటే ఇట్లానే తినేయచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లా నాలుగు నమిలేసి తినండి. తిన్న తర్వాత ఈ పాలు గోరువెచ్చగా ఉండగానే తాగేసేయండి. కావాలంటే కొద్దిగా బెల్లం, మంచి బెల్లం కలుపుకోండి. షుగర్ లేని వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు అయితే బెల్లం కలపద్దు. ఈ విధంగా దీన్ని తాగడం వల్ల మన రక్తంలో ఉన్న కొలెస్ట్రాల్ అంతా కరిగిపోతుంది, ఇన్ఫెక్షన్ల నుంచి బాగా కాపాడుతుంది. అలాగే గుండె జబ్బులు, కొవ్వు పెరిగిపోవడం వల్ల వచ్చే గుండె జబ్బులు కానివ్వండి, పక్షవాతం కానివ్వండి, ఇలాంటి జబ్బుల్లో మనకి ఆ కొవ్వు అడ్డం పడకుండా, కొలెస్ట్రాల్ రక్తం గడ్డగట్టి అడ్డం పడకుండా కాపాడుతుంది.